లేని రోజు అనేది ఉందా? ఉందా? లేదు కదా. మన ట్రాఫిక్ అవేర్నెస్ మేము ప్రతి కాలేజీలో, స్కూల్లో ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, ఈ పిల్లలే మరి రేపు పెద్ద అయిన తర్వాత, ఇప్పుడు కానివ్వండి, మీ ఫ్యూచర్ అనేది ఇంకా చాలా ఉంది. మీ ఫ్యూచర్లో ఎన్నో చేయాలి, ఎన్నో సాధించాలి, జాబ్స్ చేయాలి, మీ పేరెంట్స్ని సుఖపెట్టాలి, మరి మీ ఇంట్లో వాళ్ళని, ఫ్యామిలీ మెంబర్స్ని హ్యాపీగా ఉంచాలి, మీరు హ్యాపీగా ఉండాలి, ఆ, ఇ- ఇట్లా జాబ్స్ చేయాలి, ఇలా ఎన్నెన్నో మీరు ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. రండి రండి. సో మనకి ఇట్లా పోలీసులు మరి మ- ఆ, మనకి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి తెలియజేయడానికి ట్రాఫిక్ పోలీసులు మన ఈ ఏరియా వాళ్ళు వచ్చారు. అయితే మన ఈ ఏరియా ఎలా ఉంటుందనేది మీకు అందరికీ తెలుసు. చాలా ఫ్లోటింగ్ ఎక్కువ, చాలా రష్ ఎక్కువ. మరి మీ ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, పిల్లలు స్కూల్ వదలంగానే ఒకేసారి బయటకు వస్తారు. మరి మీరందరికీ కూడా యాక్సిడెంట్స్ అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఏదో అయిపోతుందని కాదు, but we have to be very careful. అంటే ఎవ్రీడే మనకు చాలా జరుగుతూ ఉంటాయి. మరి పోలీసులు కూడా చాలా యాక్షన్స్ తీసుకుంటూనే ఉంటారు, చాలా చెప్తూనే ఉంటారు. అయినా కూడా చాలా మంది వినరు. ఎందుకంటే because of మన పాపులేషన్ ఎక్కువ, వెహికల్స్ ఎక్కువ, వినకపోవడం అనేది ఎక్కువ. దీనికి చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు అనేది ఏమీ లేదు. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనే ఆరాటం. అదే ఒక లైన్లో వెళ్తే ఇంకా తొందరగా వెళ్తారు. లైన్లో వెళ్ళకుండా అటు ఇటు వచ్చేస్తే అటు రావడం, అటు వాళ్ళు ఇటు రావడానికి ఉండదు, ఇటు వాళ్ళు అటు రావడానికి ఉండదు. అందరూ అడ్డం పెట్టేస్తే ఎలా వెళ్తారు? ఇప్పుడు కార్లు అలాంటివి ఉన్నాయి, అవి అడ్డం పెట్టేశారనుకోండి అటువైపు వచ్చే వాళ్ళకి ఎదురు, అవి అటు ట్రాఫిక్ కదలదు, ఇటు ట్రాఫిక్ కదలదు, మొత్తం ప్రాబ్లం జామ్ అయిపోతుంది అనమాట. అదే ట్రాఫిక్ జామ్ అంటారు. కాబట్టి మనం చిన్నప్పుడే మీరు కొ- మంచి మంచి విషయాలు తెలుసుకుంటే అది పెద్ద అయిన తర్వాత మీకు ఫాలో అవుతారు, బాగా గుర్తుంటుంది మైండ్లో అనే ఉద్దేశంతో మేము పిల్లలకు కూడా చెప్పడానికి వచ్చాం అనమాట. అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్ ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నాము. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం మేము. ఇప్పటి వరకు నియర్లీ ఒక నైంటీ థౌజండ్ స్టూడెంట్స్ వరకు మేము కవర్ చేసాం. అంటే అన్ని కాలేజెస్లోను స్కూల్స్లోను ఏ కాలేజ్కి వెళ్ళినా ఫైవ్ హండ్రెడ్ పిల్లలు జనరల్గా ఉంటారు కదా. మొన్న రీసెంట్గా ప్రభాస్ కాలేజ్లో, తెలుసా ప్రభాస్ కాలేజ్ సింగిన, అదే ఎక్కడది, కేదారేశ్వరపేట అటువైపు ఉంటుంది. తర్వాత పాయకాపురంలో ఒక కాలేజ్లో, శారదా కాలేజీ, ఇట్లా సిద్ధార్థ కాలేజీ, అన్ని కాలేజెస్ చాలా వరకు చెప్తూనే ఉంటాము. ఇప్పుడు ఒక బ్యాచ్ అయిపోయినా ఇంకో నెక్స్ట్ ఇంకో బ్యాచెస్ వస్తూనే ఉంటారు కదా. So it is a continuous process అనమాట. ఇవే కాకుండా ఇంకా మేము చేసే పనులు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా, తెలుసా? దేనికి వేస్తారు అవి? స్పీడ్ కంట్రోల్ చేయడానికి వేస్తారు. కానీ యాక్సిడెంట్స్ అవుతున్నాయి దానివల్ల. ఎందుకని? అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉన్నది అనే విషయం తెలియక. అది తెలియాలంటే ఏం చేయాలి?
దానికి లైట్లన్నా పెట్టాలి, ఏదో ఒకటి తెలిసేటట్టు చేయాలి కదా. లేకపోతే కలర్ పెయింట్ అన్నా వేయాలి, వైట్ పెయింట్ అన్నా వేయాలి. మన వాళ్ళు గబగబా స్పీడ్ బ్రేకర్స్ వేయటం చాలా ఫాస్ట్గా వేస్తారు, కానీ దాని మీద పెయింట్ వేయరు. వేసినా త్రీ మంత్స్లో అది పోతుంది అనమాట. సో మేమేం చేస్తున్నామంటే స్పీడ్ బ్రేకర్స్ మీద వైట్ పెయింట్ వేస్తున్నాం. మేము త్రీ ఇయర్స్ నుంచి వేస్తున్నాం, ఎవ్రీ ఇయర్. అలాగే మన కరోనా టైంలో కూడా, మే జూన్ టైంలో, లాక్డౌన్ టైంలో కూడా అందరూ ఇంట్లో అంటే బయటికి రావడానికి లేదు కదా. సో మేము మాత్రం బయటకు వచ్చి అప్పుడు కూడా మేమేం ఇంట్లో రిలాక్స్ అవ్వలా. చక్కగా మధ్యాహ్నం టైంలో ఎవరు ఉండరు కదా, ట్రాఫిక్ లేదు, అన్ని స్పీడ్ బ్రేకర్స్కి చక్కగా వైట్ పెయింట్ వేసేసామన్నమాట. ట్రాఫిక్ బస్సులు అవన్నీ ఏం తిరగక బాగుంది. అలాగే రోడ్డు రిపేర్స్ కూడా చాలా చేయించాం. అంటే రోడ్స్ గుంటలు అవి ఉంటాయి కదా, ఇంపార్టెంట్ సెంటర్స్లో ఆ ఫొటోస్ అవి వీడియోస్ తీసి కమిషనర్ గారికి పంపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు అక్కడ సిచ్యుయేషన్ బట్టి ఇక్కడ ఓకే thank you. Road road యొక్క సిచ్యుయేషన్ బట్టి ఆ ప్రభాస్ కాలేజ్ దగ్గర కూడా అంతే, ఎయిట్ రోడ్స్ కలుస్తాయి చుట్టూ, అక్కడ ఎప్పుడూ యాక్సిడెంట్స్ అవుతాయి. సో అలాంటి ఇంపార్టెంట్ సెంటర్స్లో సింగనగర్లో ఇటు ప్రభాస్ కాలేజ్ దగ్గర కానీ, ఇటు బీఆర్టీఎస్ రోడ్డు అలంకార్ దగ్గర, మరి అలంకార్ ఆపోజిట్లో ఫ్లైఓవర్ ఉంటుంది, మరి ఘంటసాల మ్యూజిక్ కాలేజ్ దగ్గర, ఇట్లా ఇంపార్టెంట్ సెంటర్స్ అన్నింటిలో కూడా ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందో అలాంటి ప్లేసెస్ అన్నీ కూడా మేము ఫొటోస్ వీడియోస్ తీసి కమిషనర్ గారికి పంపిస్తే ఆయన చాలా మేము పంపించినవన్నీ సక్సెస్ అయినాయి, అన్నీ రిపేర్స్ చేయించారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇంకా ఉంటాయిలేండి చాలా ప్రాబ్లమ్స్ అవి మీకు అర్థం కావచ్చు. దాంట్లో క్వాలిటీ లేకపోవడం వల్ల మళ్ళీ అది ఇదవుతున్నాయి, వర్షం వస్తే పోయేటట్టు. సరే అది డిఫరెంట్ ప్రాబ్లం. అదే మనం చేసే మేము చేసే ప్రోగ్రామ్స్ నేను చెప్తాను, మనం చేయగలిగినంత వరకు మనం చేయాలి.
సార్ కాల్ వస్తుంది.
ఎందుకంటే అన్నీ కూడా ప్రతిదానికి ట్రాఫిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము ఇలానే అందరికీ కూడా. మరి ట్రా